హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రతి నెల ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లను వచ్చే నెలలో ఆలస్యం కానున్నాయి. ఏప్రిల్ నెలలో పెన్షన్ల పంపిణీ ఒకటో తారీఖున కాకుండా మూడో తేదీ నుంచి రాష్ట్ర సర్కార్ పంపిణీ చేయనుంది. మార్చి నెలతో ముగుస్తున్న ఆర్థిక సంవత్సరంతో పాటు వరుస బ్యాంక్ సెలవుల కారణంగానే ఆలస్యం అవుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే అన్ని జిల్లాల డిఆర్డిఏ పీడీలకు గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు సమాచారం అందించినట్లు తెలుస్తుంది. మార్చి ముప్పై ఒకటిన ఆదివారం, ఏప్రిల్ ఒకటిన ఆర్థిక సంవత్సరం ముగింపు కారణంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు వరుస సెలవులు వచ్చాయి. దీంతో సచివాలయాల సిబ్బంది పెన్షన్ను నగదు ఏప్రిల్ రెండవ తేదీన డ్రా చేసుకుని మూడో తేదీ నుంచి పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులు సమాచారం అందించారు. కాగా గతేడాది కూడా ఏప్రిల్ నెలలో మూడో తేదీ నుంచి పెన్షన్లు పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రం కోడ్ అమల్లో ఉన్నప్పటికీ గ్రామ వాలంటీర్ల ద్వారా యథావిధిగా లబ్ధిదారులకు ఇళ్ల వద్దే పెన్షన్ అందిస్తామని అధికారులు తెలిపారు. అయితే ఎన్నికల కోడ్తో అమల్లో ఉండడంతో ప్రత్యేక మార్గదర్శకాలు బుధవారం అన్ని జిల్లాల పీడీలు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషన్లకు ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిర్ధారిత పరిమితిని మించి నగదు తీసుకువెళ్లకూడదనే ఆంక్షలు ఉన్నాయి. అయితే లావాదేవీలకు సంబంధించిన రసీదులు చూపి తీసుకువెళ్లొచ్చు. దీంతో పెన్షన్ పంపిణీలో పాల్గొనే సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు బ్యాంకుల నుంచి నగదు డ్రా చేసిన తర్వాత బ్యాంకు సిబ్బంది ఇచ్చే రసీదును తప్పనిసరిగా తమ వద్దే ఉంచుకోవాలి. పోలీసులు తనిఖీలో వాటిని చూపాలని అధికారులు అయితే సూచించారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనే వారి వివరాలు ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు, సంబంధిత అధికారులకు ముందుగానే సమాచారం అందించాలని ఆదేశించారు. సచివాలయాల పేర్లు, నగదు వివరాలతో కూడిన ధృవీకరణ పత్రాలు సంబంధిత సిబ్బంది తమ వద్ద ఉంచుకోవాలని సూచించారు. పెన్షన్ పంపిణీ సమయంలో ఏదైనా రాజకీయ పార్టీ తరపున ప్రచారం చేయడం, ఫోటోలు, వీడియోలు తీయడానికి ఎలాంటి అనుమతి లేదని స్పష్టం చేశారు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే ఏప్రిల్ ఒకటో తేదీన కాకుండా ఏప్రిల్ మూడో తేదీన అయితే ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.